హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back J V V properties Rajahmundry. Friends, ఈరోజు మన ధవళేశ్వరం వెళ్ళే రోడ్లో రైల్వే స్టేషన్కి టూ కేఎం దగ్గరలో h p పెట్రోల్ బంక్ ఆపోజిట్లో లక్ష్మీ నరసింహనగర్ అఫీషియల్ కాలనీలో
West facing two B H K flat with కబోర్డ్స్తో మనకి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు మీరు, లక్ష్మీ నరసింహనగర్ అఫీషియల్ కాలనీ అని ఉంటుంది.
శ్రీ
రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఆటో దిగి మన ఫ్లాట్లోకి వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరలో ఉంటుంది. కిందన సల్లార్ కూడా చూడొచ్చు మీరు. జనరేటర్ కూడా ఉంది మనకి, లిఫ్ట్ కూడా అవైలబుల్ ఉంది, కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంది.
ఫ్లాట్ అయితే చాలా ప్రీమియంగా ఉంటుంది. ఫుల్లీ కబోర్డ్స్తో ఉంటుందండి. మనకి ఎటువంటి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి లేదు. చూడొచ్చు, ఇది మెయిన్ ఎంట్రన్స్, ఐరన్ గేట్ కూడా వేసి ఉంటుంది. ఇదంతా హాలు. రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది. అలాగే ఫ్లాట్ చుట్టుపక్కల కూడా చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూడొచ్చు, కింద టైల్స్ అంతానా, పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. మనకి ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్ యొక్క ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి, టూ బిహెచ్కే. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి పదకొండు వందల ఎస్ఎఫ్టీ అండి, లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. అలాగే యూడిఎస్ వచ్చి ఫార్టీ ఫోర్ వస్తుంది. నలభై నాలుగు గజాలు ఇస్తున్నారు ఈ ఫ్లాట్కి వచ్చి. చూడొచ్చు, ఇప్పుడు మీరు ఎదురుగుండా చూస్తుంది వచ్చి టీవీ యూనిట్. మనం ఫుల్గా కబోర్డ్స్ అని చేసి ఉంటుంది. ఈ ఫ్లాట్కి వచ్చి మీరు ఎటువంటి ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదండి, అంత బాగుంటుంది ఫ్లాటు. ఇది నేను చెప్పడం కాకుండా మీరు నేరుగా వచ్చి చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా ప్రీమియంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ సెంటర్లో వచ్చి ఇలా పార్టీషన్ చేసుకున్నారు. మనకి గుమ్మాలు అన్నీ గ్రానైట్ గుమ్మాలు, విండోస్ కూడా గ్రానైట్ విండోస్ ఇచ్చారండి. చూస్తుంది వచ్చి dining area, open kitchen type ఇచ్చారు. మీకు చుట్టుపక్కల కూడా చాలా ప్లెజెంట్గా క్లాస్గా ఉంటుందండి. ఇదంతా అఫీషియల్ ఏరియా. అలాగే సపరేట్ పూజ గది కూడా ఉందండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. చూడొచ్చు, మొత్తం గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారు ఇక్కడ. టోటల్గా ఫోర్ ఫ్లోర్స్ అండి. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి సెకండ్ ఫ్లోరు. చూడొచ్చు, ఇక్కడ కూడా చిన్న హాల్లా ఇచ్చారు కబోర్డ్స్తో. పైన సీలింగ్స్ కూడా చూడొచ్చు. మనకి ఫ్యాన్స్, వాష్రూమ్స్లో గ్రీజర్స్తో పాటు కూడా ఇచ్చేస్తున్నారండి.
ఈ ఫ్లాట్ కన్స్ట్రక్షన్ అయ్యి త్రీ ఇయర్స్ అవుతుందండి. ఇప్పుడు మనం చూడబోయేది ఫస్ట్ బెడ్రూము. చూడొచ్చు, గుమ్మం కూడా గ్రానైట్ గుమ్మం ఇచ్చారు. మనకు ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, కబోర్డ్స్ కూడా ఉంటుంది. అలాగే గ్రానైట్ విండోస్ కూడా ఉంటుంది స్లైడింగ్స్ డోర్స్తో. చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఇచ్చారండి రూమ్స్. పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే నా నెంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. అలాగే ఇక్కడ గ్లాస్ మిర్రర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి వాష్రూమ్ అండి, అటాచ్డ్ వాష్రూము. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుందండి, గాలి వెలుతురు కూడా చాలా బాగుంది. అలాగే ఇప్పుడు మనం సపరేట్ పూజ గది కూడా చూసేద్దాం. చూడొచ్చు, పూజ గది గుమ్మం కూడా గ్రానైట్తోనే ఉంటుంది. మీకు ప్రతిదీ గ్రానైట్తోనే ఉందండి. చాలా క్వాలిటీగా చేయించుకున్నారు ఫ్లాట్ అంతా. ఈ ఫ్లాట్ దగ్గర నుంచి బొమ్మూరు జంక్షన్కి త్రీ కేఎం వస్తుందండి. అలాగే రైల్వే స్టేషన్కి టూ కేఎం దగ్గరలో ఉంటుందండి ఫ్లాట్. ఫ్లాట్ దగ్గరలో మనకి రైతు బజార్లు అన్నీ మనకి దగ్గరలో ఉన్నాయండి. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. West facing two B H K flat with కబోర్డ్స్తో కావాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. చూడొచ్చండి, మనం ఎదురుకుండా కనబడేది వాష్ బేసిన్ ఇచ్చారు కబోర్డ్స్తోని. అలాగే మిర్రర్ కూడా ఉంటుంది అక్కడ. అలాగే ఇప్పుడు మన సెకండ్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. సెకండ్ బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. చూడొచ్చు, రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఇచ్చారండి. కబోర్డ్స్ కానీ అవన్నీ చూడొచ్చు మీరు, పైన సీలింగ్స్ కానీ అంతనా. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫ్లాట్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. మనకి వాష్రూమ్స్లో గ్రీజర్స్తో పాటు ఇచ్చేస్తున్నారు. అలాగే బెడ్రూమ్స్లో సీలింగ్ ఫ్యాన్స్తో కూడా ఇచ్చేస్తున్నారండి. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి. యాభై మూడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే ఈ నెంబర్కి కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గిస్తారు. ఇమీడియట్గా తీసుకున్న వాళ్ళకి ఇంకా తగ్గిస్తారని చెప్పారండి. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉందండి. ఇప్పుడు మనం చూస్తుంది వచ్చి కిచెన్ ఏరియా అండి. ఓపెన్ కిచెన్ టైప్ ఇచ్చారు, చూడొచ్చు మీరు. అలాగే కిచెన్ ఏరియాలో మనకి ఎల్ షేప్లో గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. అలాగే కిచెన్ ఏరియాలో ప్రతిదీ కబోర్డ్స్ అన్నీ చేసి ఉంటుందండి.
కిచెన్ ఏరియా పక్కన మనకు వాష్ ఏరియా ఇచ్చారు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన రాజమండ్రి ధవళేశ్వరం వెళ్ళే రోడ్లో రైల్వే స్టేషన్కి టూ కేఎం దగ్గరలో h p పెట్రోల్ బంక్ ఆపోజిట్లో శ్రీ లక్ష్మీ నరసింహ నగర్ అఫీషియల్ కాలనీలో two B H K west facing flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి మంచి ప్రీమియం క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ ఫ్లాట్ వచ్చి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. టోటల్గా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి ఫిఫ్టీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారండి, యాభై మూడు లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే ఆ నంబర్ కాల్ చేసేయండి, ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. ఇప్పుడు చూస్తుంది వచ్చి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా దగ్గర చూడొచ్చు, మనకి ఐరన్ గ్రిల్స్ అంతా వేసి ఉంది. చూడొచ్చండి, చుట్టుపక్కల హౌసెస్ అంతానా చాలా ప్రశాంతంగా ఉంటుంది మీకు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని ఇలా సపోర్ట్ చేస్తూ లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.